Welcome to D Y News. నేను నీలిమా. Today's news details.
యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. వరల్డ్ యాంటీ స్మోకింగ్ డే సందర్భంగా jammikunta పట్టణ సిఐ వరగంటి రవి మీడియాతో మాట్లాడుతూ సిగరెట్ తాగే అలవాటు వల్ల అనేక ప్రాణాంతకమైన వ్యాధుల పాలు అయ్యే అవకాశం ఉన్నందున వాటికి దూరంగా ఉండాలని, ముఖ్యంగా యువత సిగరెట్లకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. స్నేహితులతో సరదాగా ప్రారంభమైన వ్యవ- వ్యసనంగా మారి జీవితాల్లో నాశనమయ్యే స్థితికి మత్తు పదార్థాలు చేరుస్తున్నాయని, కాబట్టి వాటికి దూరంగా ఉండాలని, తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లల ప్రవర్తన పట్ల దృష్టి పెట్టాలని అన్నారు. సిగరెట్ అలవాటైన వారికి గంజాయి లాంటి రకరకాల మత్తు పదార్థాలకు అడిక్ట్ అయ్యే అవకాశాలుంటాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలని సూచించారు. మత్తు పదార్థాలు ఎవరు వినియోగించినా, సరఫరా చేసినా కఠిన చర్యలు తప్పవని అన్నారు.
jammikunta పట్టణ మరియు మండల ప్రజలకు నమస్కారాలు. ఈరోజు యాంటీ స్మోకింగ్ డే. అంటే చాలామంది ఈ పొగాకు తీసుకోవడం వల్ల లంగ్స్ ఇన్ఫె ఇన్ఫెక్షన్ అయ్యి చాలామందికి ఇబ్బందులు పడుతున్నాయి, క్యాన్సర్కి గురవుతున్నారు. కాబట్టి ముఖ్యంగా యువత కూడా ఈ మధ్యలో ఈ సిగరెట్ స్మోకింగ్ బాగా అలవాటు పడుతున్నారు. వారి యొక్క పేరెంట్స్ వాళ్ళ మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి. అదేవిధంగా ఎవరైనా కూడా ఈ పొగాకు వల్ల చాలామంది అనారోగ్యాల పాలవుతున్నారు. అవన్నీ మనము టీవీలల్లో, సినిమా థియేటర్లలో చూస్తున్నాము. అయినా కూడా చాలామంది దీన్ని విడలేకపోతున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది మార్చుకోవాలా, ఈ పొగాకు వినియోగం తగ్గించేయాలి. ఈ సిగరెట్ తాగడం వల్ల మళ్ళీ ఇది ఎక్కువ అయిపోయిన తర్వాత ఇదే మత్తుకు అలవాటు పడేసి దీన్ని మళ్ళీ గాంజా వైపు వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యూత్ అనేటోళ్ళు ముఖ్యంగా ఈ పొగాకుకు దూరం ఉండాలి, గాంజాకు దూరం ఉండాలి. ఒకవేళ ఈ పొగాకు తీసుకున్న తర్వాత మనకు హెల్త్ ఇష్యూస్ అవుతుంటాయి. దీన్ని మితిమీరేసి గాంజా వైపు వెళ్తే కఠిన చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి పేరెంట్స్ ఈ విషయాన్ని గమనించగలరని కోరుతున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.